టర్కీకి ఎర్డగానుకైతే మోదీ గారు ఒక పెద్ద గూటమే దింపేశారు. ఎందుకంటే టర్కీ కావచ్చు, అజర్బైజాన్ కావచ్చు, మన శత్రువు అయినటువంటి పాకిస్తాన్కి వాళ్ళు మిత్రులుగా ఉన్నారు. అదేం తప్పేం కాదు. మనకెవరైతే శత్రువో మన మిత్రులందరికీ కూడా వాళ్ళు శత్రువులు అవ్వాలని ఏం లేదు. ఉదాహరణకి రష్యా మనకు మిత్రుడు, రష్యాకి శత్రువు అయినటువంటి దేశాలన్నీ మనకి శత్రువు అవ్వాల్సిన అవసరం లేదు. ఇజ్రాయెల్ మనకి మిత్రుడు, ఇజ్రాయెల్కి శత్రువులైనటువంటి దేశాలన్నీ మనకి శత్రుత్వం అవ్వాలని ఏం లేదు. అలాగే మన శత్రువులు వాళ్ళకి కూడా శత్రువులు అవ్వాలని ఏం లేదు. అలాగే టర్కీకైనా సరే అజర్బైజాన్కైనా సరే పాకిస్తాన్ మిత్రుడిగా ఉండడం తప్పేం కాదు. కానీ వాళ్ళు భారతదేశం నాశనాన్ని కోరుకుంటూ శత్రుత్వాన్ని అక్కడ పెంచుకుంటున్నారు, పాకిస్తాన్ని హక్కును చేర్చుకుంటున్నారు. భారతదేశం ఎంత సపోర్ట్ చేసింది, ఎంత సహాయం చేసింది. ఇప్పటికీ టర్కీలో మన వాళ్ళు పర్యటించడం వల్లే అక్కడ టూరిజం బాగా అభివృద్ధి చెందుతుంది భారతీయులు. అదే కాకుండా అక్కడ కంపెనీలు కూడా ఇక్కడ కొన్ని పనిచేసుకుంటున్నాయి. దీంతో పాటు మనం మొన్న గత సంవత్సరం వచ్చినటువంటి భూకంపాల బాధితులకి ఎంతో సహాయం చేశాం టర్కీకి. అదంతా మర్చిపోయి పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. సపోర్ట్ చేసినా తప్పు లేదు, కానీ భారతదేశాన్ని నాశనం చేయాలి, భారతదేశాన్ని ఏం చేస్తారో తెలియదు, మీరైతే భారతదేశాన్ని నాశనం చేయండి అన్న విధంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం ఇక్కడ వచ్చినటువంటి పెద్ద చిక్కు. దాంతో ఇప్పుడు అటు అజర్బైజాన్కి ఇటు తుర్కియాకి రెండు వైపులా కూడా భారత్ చెక్కు పెట్టగలిగింది. అటు అజర్బైజాన్కి శత్రువు అయినటువంటి ఆర్మేనియాకి ఇప్పుడు భారతదేశం నుండే ఆయుధాలన్నీ వెళ్తున్నాయి. ఇప్పుడు ఆర్మేనియా భారతదేశం దగ్గరే తన ఆయుధాలు కొంటుంది. ఎందుకంటే చాలా మంచి ఆయుధాలు తక్కువ ధరకు వస్తాయి భారతదేశం దగ్గర. అంటే దానికి కావలసినటువంటి ఆయుధాలన్నీ కూడా భారతదేశం దగ్గర మంచి నాణ్యమైనటువంటివి, దాని ధరలో ఉన్నటువంటి ఆయుధాలన్నీ ఇక్కడ నుంచి దొరుకుతాయి. పైగా మనం కూడా కొన్ని రాయితీల్లో ఇస్తున్నాం ఆర్మేనియాకి. అలా కొన్ని కొన్ని దేశాలకి మనం రాయితీల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అది ఆ వ్యాపారం 50,000 కోట్లకైతే వెళ్ళింది. 24,000 కోట్ల నుంచి 50,000 కోట్ల రూపాయలకైతే వెళ్ళడం జరిగింది మన ఆయుధాలు అమ్మడం, ఎగుమతులు. అలాగే తుర్కియేకి చెక్ పెట్టడానికి సైప్రస్ అనే దేశంతో మన మోదీ గారు అయితే సంబంధాలు నెరిపారు. ఇప్పటికే మొన్న కెనడాలో జరిగినటువంటి G7 దేశాల యొక్క సదస్సుకు వెళ్ళినటువంటి నరేంద్ర మోదీ గారు మధ్యలో సైప్రస్ దగ్గర ఆగి అక్కడ పర్యటించారు. అక్కడ ఆ ప్రధానితో మాట్లాడారు. పరిశోధన, AI, ఈ రక్షణ సంబంధాల విషయంలో మన వాళ్ళైతే అక్కడ కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. ఆ ఒప్పందాలు ఇప్పుడు మళ్ళీ తుదిరూపు దిద్దుకొని ఇవైతే ప్రాసెస్లోకి మొదలైపోయాయి. ఇప్పుడు ముంబై వేదికకు కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. సైప్రస్కి చెందినటువంటి వారు ముంబైలో కూడా కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. సంయుక్తంగా ఇప్పుడు రెండు దేశాలు కూడా నిర్మించుకుంటున్నాయి ఇవన్నీ కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు తుర్కీ ఏమొచ్చేసి దీన్ని జీర్ణించుకోలేకపోతుంది. ఎందుకంటే సైప్రస్ తుర్కియాకి, మనకి పాకిస్తాన్కి ఎలాగో సైప్రస్కి తుర్కియాకి అనమాట. ఈ రెండు దేశాలు అప్పుడెప్పుడో 1974లో యుద్ధం చేసుకుని విడిపోయాయి. ఇప్పుడు సైప్రస్ అనేది తుర్కియాకి పూర్తిగా విరుద్ధం అనమాట. అందుకని ఇప్పుడు మనం ఈ దేశాలకి దగ్గర అయ్యాం. అవి తట్టుకోలేకపోతున్నాయి. అటు అజర్బైజాన్ తట్టుకోలేకపోతుంది, ఇటు తుర్కియా కూడా తట్టుకోలేకపోతుంది. అంటే మనం దగ్గర అయితే మాత్రం తట్టుకోలేవు, అవి మాత్రం మన శత్రు దేశాలకి దగ్గర అవ్వచ్చు. ఇప్పుడు ఎర్డగానికి ఏమొచ్చేసి మామూలు దెబ్బ ఇవ్వడం లేదు. ఎందుకంటే మన భారతీయులు కూడా చాలా మంది తగ్గిపోయారు అటు వెళ్ళడం.